రెసిపీ అయితే మా ఆయన చేశాడండి. ఇది మా ఆయన ట్రై చేశారండి ఫస్ట్, చాలా బాగా వచ్చింది. నేను ఆయన దగ్గర చూసి నేర్చుకున్నాను. మా ఆయన ఏది చేసినా కానీ ఇంట్రెస్ట్గా, చాలా టేస్టీగా, సూపర్గా, నీట్గా చేస్తారు. నేను అక్కడే నేర్చుకున్నాను. ఎలా ఉందో చూడడానికి, తింటే ఇంకా ఎలా ఉంటుంది తప్పకుండా చూడండి, ట్రై చేయండి. చూడండి ఎలా వచ్చిందో, కరకరలాడుతూ అసలు లోపల కూడా చాలా బాగా వచ్చింది చూడండి. ఇదిగోండి ఇలా వచ్చింది. ఇప్పుడైతే మనం కొంచెం వాటర్ వేసి కలుపుకుందాం. హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా ఆ భగవంతుని కోరుకుంటున్నాను. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో పూర్తిగా చూసి వీడియోస్ ఎలా ఉన్నాయో మీరు తప్పకుండా నాకు కామెంట్ చేయండి, మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఈ రోజు అయితే నేను క్యాబేజ్తో పకోడీ చేస్తున్నాను. దానికి ఏమేమి పదార్థాలు కావాలో చూసేద్దారండి. శనగపిండి, ఇది కూడా ఒక చిన్న సైజు క్యాబేజీ, నేను తక్కువ క్వాంటిటీ చేస్తున్నాను కాబట్టి చిన్నది తీసుకున్నాను. కొంచెం సాల్ట్, గరం మసాలా, ధనియాల పొడి, కారం, కొంచెం సోడా ఉప్పు, కొత్తిమీర, 2 పచ్చిమిర్చి, 2 ఆనియన్. ముందుగా అయితే మనం ఆనియన్, పచ్చిమిర్చి, క్యాబేజీ కట్ చేసేసుకుందాము. క్యాబేజీకి అయితే ఫస్ట్ మనం పైన బొసుకు మాత్రం తీసి పడేద్దామండి, కొంచెం ముదురుగా ఉంటుంది. తర్వాత కట్ చేసుకుందాం. ఇది వరకు పడేద్దాం. ఇది కూడా తీసేద్దాం. ఇవి కట్ చేసే లోపల మన వీడియో కింద లైక్ చేసేయండి. నేను ఇవి కట్ చేసిన తర్వాత ఎలా చేయాలో చూద్దాము. క్యాబేజ్ అయితే ఇలా కట్ చేసేసుకోవాలి సన్న సన్న ముక్కలు. క్యాబేజీ మన ఆరోగ్యానికి చాలా మంచిది కదా, ఇలా అయినా తినొచ్చు. కార్తీక మాసంలో నాన్ వెజ్ చాలామంది మిస్ అవుతూ ఉంటారు కదా, ఇలా మనం కూరగాయలతో, వెజిటేబుల్తో రకరకాలు చేసుకుని తింటూ ఉంటే చాలా టేస్టీగా ఉంటాయండి. అంతేనండి, మనమైతే క్యాబేజీ, ఆనియన్, పచ్చిమిర్చి అన్నీ కట్ చేసేసుకున్నాం. కట్ చేసినట్టు పూర్తి అయిపోయినాయి. ఇప్పుడైతే మనం అవన్నీ కలుపుకుందాం. ఎలా కలుపుకోవాలో చూద్దాం. ఇదిగోండి, ముందుగా ఆనియన్స్ అయితే వేస్తున్నాను. ఎందుకంటే ఆనియన్స్ ఇలా బాగా నలిపేస్తే బాగా టేస్ట్ ఉంటుంది.
విడిపోతాయి ఇలాగా మనం కట్ చేసినవన్నీ. పచ్చిమిర్చి, ఇప్పుడు క్యాబేజీ, ఇదిగోండి కొంచెం సాల్ట్ వేస్తున్నాను, మనం చూసి మళ్ళీ వేసుకుందాం. కొంచెం గరం మసాలా, కొంచెం ధనియాల పొడి, కొంచెం వంట సోడా, కొంచెం కారం. మనం పచ్చిమిర్చి వేసినాం కాబట్టి కారం కొంచెం. ఇదిగోండి ఒక హాఫ్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు, కొత్తిమీర కొంచెం ఎక్కువగానే వేసుకుందాం, బాగుంటుంది టేస్ట్. ఇప్పుడైతే శనగపిండి వేసేసుకుందాం. శనగపిండి వేసి వాటర్ వేయకుండా ముందు కలిపేసుకుందాం మనం. ఆ చెమ్మ ఎంత వరకు వస్తుందో చూసుకొని మనం వాటర్ వేసి కలుపుకుందాం. ఇదిగోండి ఇలా వచ్చింది. ఇప్పుడైతే మనం కొంచెం వాటర్ వేసి కలుపుకుందాం. ఇదిగోండి కొంచెం లైట్గా వేసుకుందాం. మనం ఆనియన్ పకోడీకి ఎలా వేసుకుంటామో అలాగే కలుపుకోవాలి. మనం మామూలుగా వేసుకుంటూ ఉంటాం కదా అప్పుడప్పుడు, అలాగే ఆనియన్ పకోడీ లాగే కలిపేసుకుందాం. ఇదిగోండి మనకి ఎక్కువ పిండి లేకుండా క్యాబేజీ ఆనియన్ ఎక్కువ కనిపించేలాగా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఈ రెసిపీ అయితే మా ఆయన చేశాడండి. ఇది మా ఆయన ట్రై చేశానండి ఫస్ట్, చాలా బాగా వచ్చింది. నేను ఆయన దగ్గర చూసి నేర్చుకున్నాను. మా ఆయన ఏది చేసినా కానీ ఇంట్రెస్ట్గా చాలా టేస్టీగా సూపర్గా నీట్గా చేస్తారు. నేను అక్కడే నేర్చుకున్నాను. ఇప్పుడు నేను ట్రై చేస్తున్నాను, చాలా బాగా వచ్చింది అప్పుడు కూడా. ఇప్పుడు మనం ఆయిల్ పెట్టుకున్నాము. ఆయిల్ వేడెక్కిందండి. ఇప్పుడు పకోడీ వేసుకున్నాం, క్యాబేజీ పకోడీ. పిండి తక్కువ ఉంది కదా, ఎలా వస్తుందో ఏందో అనుకోవద్దు, చాలా సూపర్గా వస్తుంది. వెజిటేబుల్ ఎక్కువ తగులుతా పకోడీ చాలా బాగుంటుంది. పిండి తక్కువ, క్యాబేజీ ఆనియన్స్ వేసుకుంటే చాలా బాగుంటుంది. క్యాబేజీ ఎక్కువ వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడైతే నేను వేస్తున్నాను, వేడెక్కింది ఆయిల్.
పకోడీ వేసుకున్నట్టే వేసుకోవాలి. చూడండి, చాలా తక్కువ వాటర్ పట్టింది. వాటర్ కూడా ఎక్కువ పట్టదు, క్యాబేజ్లో వాటర్ ఉంటుంది కాబట్టి. చూడండి ఎలా వచ్చిందో, బాగా కాలుతుంది కూడా. కొంచెం కూడా వేస్ట్గా చిన్న చిన్న పీసులు కానీ అలా ఏం లేదు. ఆ తక్కువ పిండి అయినా నీట్గా అంటుకునింది వీటికి, క్యాబేజీకి ఆనియన్స్కి. ఎలా ఉందో చూడడానికి, తింటే ఇంకా ఎలా ఉంటుంది తప్పకుండా చూడండి, ట్రై చేయండి. మన పకోడీ అయితే క్యాబేజ్ పకోడీ కాలిపోయింది, ఇప్పుడు తీసేసుకుందాం. మన క్యాబేజీ పకోడీ రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఇది మా ఆయన దగ్గర చూసి నేను నేర్చుకున్నాను, ట్రై చేసి మీకు చేసి చూపించాను. తప్పకుండా ఈ వీడియో చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడైతే నేను టేస్ట్ చేస్తాను. చూడండి ఎలా వచ్చిందో, కరకరలాడుతూ అసలు లోపల కూడా చాలా బాగా వచ్చింది చూడండి. సూపర్గా ఉంది. ఒకసారి చేశారంటే ఎప్పటికీ మర్చిపోలేరు, అంత బాగుంది. తప్పకుండా ట్రై చేయండి. ఉంటా అండి, బాయ్.